హలో అందరికీ, welcome back to my channel.
చెప్పు హాయ్.
హాయ్. చిన్నాడు చూడు.
ఇది చూడు చిన్న.
Hi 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 hi. నా
ఎటు పోతున్నావు చిన్నోడా?
ఆ గుడికి పోతున్నా.
గుడికి పోతున్నావా?
ఆ,
జాతర లేకనుకుంటావు.
ఆ, జేసీబీ తగ్గు, ఇంకా కొండి తగ్గు, ఇంకా ఏముంటాయి,
జేసీబీ ట్రక్ ఇంకా
మట్టి, ఇంకా పోలీసు ఉన్నాడు. పక్కనే పోలీసు ఉన్నాయి. పక్కనే.
ఇక మొత్తానికైతే జాతరకైతే రీచ్ అయ్యాము. వెహికల్స్ అస్సలు లోపలికి అలో చేయలేరు, అంటే గుడి దగ్గర దాకా అలో చేయలేరు అన్నమాట. బయటనే చాలా అంటే చాలా దూరంలోనే ఆపేస్తున్నారు. సో మమ్మల్ని మాత్రం కొంచెం దూరం లోపలికి అలో చేసిర్రు. బస్సులను బస్సు బస్సులు అయితే చాలా దూరంలోనే ఆపేసిర్రు. సో మేము నడుచుకుంటూ వెళ్ళేసరికి కాళ్ళు ఆ వేడికి, ఆ ఎండ వేడికి కాళ్ళు అయితే బాగా కాలినాయి. ఇంకా చిన్నపిల్లలు ఇద్దరిని మేము ఎత్తు ఎత్తుకున్నాము. సో ఇంకా ఈ జాతరలో అంటే ప్రతీది దొరుకుతుంది, ప్రతి ఐటెం దొరుకుతుంది. దుబ్బరాజన్న జాతర అంటే తెలియని వాళ్ళు అస్సలు ఉండరు మా తెలంగాణ సైడ్ అయితే. ప్రతి ఐటెం, బొమ్మలు ప్రతిదీ దొరుకుతుంది. త్రీ డేస్ ఉంటుంది జాతర, దుబ్బరాజన్న జాతర. ఫస్ట్ డే శివరాత్రి రోజు అందరు ఎక్కువ ఆల్మోస్ట్ మొక్కులు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సెకండ్ డే ఎక్కువ వస్తారు. థర్డ్ డే అంటే శివరాత్రి నుంచి థర్డ్ డే రోజు ఇక్కడ రథం తిరుగుతుంది. ఆ రోజు అయితే ఫుల్ జనాలు ఉంటారు, ఇసుకేస్తే రాలనంతగా ఉంటారన్నమాట ఇక్కడ జనాలు. అక్కడ అన్ని జాతర కోసం ప్రత్యేకంగా ఐటమ్స్ తీసుకోవడానికి చాలామంది వస్తారు. సర్కస్ ఉంటుంది, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. సో ఫస్ట్ డే నాడు మాత్రం దర్శనం కోసం క్యూ లైన్ ఫుల్ ఉంటుంది. మేము వెళ్ళగానే గుడి ముందు ఒక బావి ఉంటుంది, అక్కడే ఇక మేము కాళ్ళు చేతులు కడుక్కొని గుడి లోపలికి వెళ్ళాము. సో ఇక్కడ మీకు ఒకటి చూపిద్దాం అనుకున్నా, ఇక్కడ తాబేలు ఉన్నది, మీకు అనిపిస్తుందో లేదో చూడండి, ఆ తాడు దగ్గర ఉన్నది. ఆ తాబేలుని క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, కానీ అంతవరకు మాత్రమే నాకు కనిపించింది. సో ఇక్కడ ఈ బావి దగ్గర నీళ్ళు మంచిగా ఉన్నాయి, స్పష్టంగా స్వచ్ఛంగా ఉన్నాయి. మేము ఇక్కడే కాళ్ళు చేతులు కడుక్కొని ఇక లోపలికి వెళ్దామని చూస్తున్నాం. ఫుల్ క్యూ ఉందన్నమాట ఇక్కడ. లోపలికి వెళ్ళాలంటే చాలా టైం పట్టింది మాకు.
ఎప్పుడు రష్ బాగుంటుంది. నేను చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను వెళ్తున్నా జాతరకి, దుబ్బరాజన్న జాతరకి. ఫుల్ లైన్ ఉంటుంది అది శివరాత్రి రోజు కానీ ఆ త్రీ డేస్ బాగా ఉంటుంది. సో ఇక్కడ విఐపి అని అది ఇది అని అన్నీ ఉంటాయి, కానీ ఏదైనా కానీ చాలా రష్ ఉంటుంది అన్నమాట. అక్కడ ఏదో చిన్న గొడవ అయింది, అందుకే అందరు అక్కడ గుమిగూడారు. పోలీసులు కూడా ఉన్నారు లోపల. సో మేమైతే ఎంటర్ అయినాం లోపలికి, గుడి లోపలికి. చూడండి ఎంత రష్ ఉన్నదో. దర్శనం అయితే మంచిగా జరిగింది. మేము చిన్నపిల్లలు ఉన్నారని కొంచెం అక్కడే ఆపారు మమ్మల్ని లోపల. బయటకు వచ్చినాం, దర్శనం అయింది. ఇంక నంది దగ్గర మేము పూలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసినాం. కొబ్బరికాయ కొట్టి ఇక ఏమన్నా జాతరలో చిన్నపిల్లలకి ఏమన్నా తీసుకుందామని చూస్తే మా పిల్లలు ఏం చూసినా అదే కావాలని అన్నారు. వెళ్ళేటప్పుడే, గుడి లోపలికి వెళ్ళేటప్పుడే సరే వచ్చేటప్పుడు తీసుకుందామని ఫస్ట్ దర్శనం అయితే చేసుకుందామని లోపలికి వెళ్ళినాం. దర్శనం అయిపోయింది. టెంకాయ కొట్టేసి బయటకు వెళ్దామని చూసేసరికి నా ఫ్రెండ్ ఒక ఆమె కనిపించింది అన్నమాట. నా ఫ్రెండ్, నా స్కూల్ ఫ్రెండ్, నా క్లాస్మేటు, నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఆమె నాకు కనిపించింది. సో ఆమెతోటి కాసేపు మాట్లాడినా, వీడియోలో చూపిస్తా చూడండి. నేను అట్లా టెంకాయ కొట్టేసి వచ్చేసరికి ఆమె అక్కడ ఉన్నది, వాళ్ళ హస్బెండ్ ఇంకా వాళ్ళిద్దరు పాపలు, ఇద్దరు అమ్మాయిలు అన్నమాట, వాళ్ళు ఉన్నారు. సో ఇదే ఈమెనా అండి సంధ్య. వీళ్ళిద్దరు వాళ్ళ హస్బెండ్, ఇద్దరు పాపలు, ట్విన్స్ లాగా ఉన్నారు ఇద్దరు. ఆమెకు నిద్ర వస్తున్నట్టుంది పాపం. సో ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇక మేము గుడి దగ్గర ఒక చిన్న ఫోటో దిగినాం. అంత రష్లో కూడా పాపం ఒక అబ్బాయిని ఫోటో తీయమన్నాం, తీసిండు. సో జాగారం అప్పుడు చాలామంది ఉపవాసం ఉంటారు కదా, ఈ ఎండకు కానీ ఎవరైనా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఇక్కడ ఒకటి ఉచిత వైద్య శిబిరం అని ఒకటి ఏర్పాటు చేసారు. ఇది ప్రతిసారి ఉంటుంది, ఎవరికైనా ఏమన్నా అయినా కానీ తొందరగా ఫస్ట్ ఎయిడ్ చేయనీకి ఉంటుంది. సో మేము గుడి బయటకు వచ్చేసినాం. వచ్చేసి జాతరలో ఏమన్నా తీసుకుందామంటే నాకు బుట్టాలంటే ఎక్కువ ఇష్టం. ఆ బుట్టాలు తీసుకుందామని చూసినా, చాలా చూసినా కానీ ఒక్క జత ఒక్క జత అయితే తీసుకున్నా. నాకు బాగా నచ్చింది అది. సో అన్నీ చూసినా, ఏవి అడిగినా కానీ చాలా రేట్లు చెప్పిర్రు. సో ఒక బ్యాంగిల్స్ అయితే తీసుకున్నా, ఒక బుట్టలు బ్యాంగిల్స్. సో తర్వాత మేము మా పాపకి బాబుకి ఏమన్నా బొమ్మలు తీసుకుందామని షాప్ దగ్గరికి పోతే ఎక్కడికైనా వాళ్ళు ఏం చూసినా అని అదే అది కావాలి. సో ఒకటి రెండు ఒక షాపుల దగ్గర చూస్తూ చూస్తూ ఉన్నాయి. ఒక షాప్ దగ్గర ఆగినాము. అక్కడ మా పాపకి బాబాకి బాబుకి తీసుకుందామని ఆగినాం. చాలా షాపులు చూసినాం, ఒక షాప్ దగ్గర ఆగినాం. ఇక అక్కడ వాళ్ళకి ఒక క్యారమ్ బోర్డు బొమ్మ, ఇంకా డాక్టర్ కిట్ అని ఉంటుంది కదా ఒకటి చిన్నపిల్లలు ఆడుకునేది అది. మా బాబుకి ఎక్కువ జేసీబీ ట్రక్కులు ఇష్టం. ఒక జేసీబీ ఒక ట్రక్కు తీసుకున్నాం. సో వాళ్ళు ఇది కావాలని ట్రక్ కావాలని ఒకసారి, ఇంకా ఏది చూస్తే అదే కావాలన్నారు. సో లాస్ట్కి క్యారమ్ బోర్డు, జేసీబీ ట్రక్కు అట్లా చిన్న చిన్న బొమ్మలన్నీ కొన్ని ఎక్కువనే తీసుకున్నాం. సో అక్కడనే చాలా టైం పట్టింది మాకు.
తర్వాత మీకు ఒకటి చూపిస్తా. అదొకటి ఏంటంటే మనకి ఎప్పుడో ఒక చిన్నప్పుడు ఒక మూవీ ఒక మూవీ థియేటర్లోకి వచ్చిందని ఒక ఆటోలోనో లేకపోతే బస్సులోనో, బస్సు కాదు ఆటోనో జీబో ఇట్లా ఒకటి వస్తుండే చూడు సాంగ్ పెట్టుకొని, ఇగో ఇట్లా మూవీ స్టిక్ పిక్చర్ది స్టిక్ వేసుకు స్టిక్ చేసుకొని ఇట్లా వస్తుండే చూడు పాట పాడుకుంటా. ఇగో ఇదైతే నాకు బాగా నచ్చింది. కానీ నైన్ హండ్రెడ్ ఏమో చెప్పిండు. సో మా బాబుకి కొన్నా కానీ అది ఇంటి దాకా వస్తుందని నమ్మకం లేదు, అంటే అది ఖరాబ్ చేస్తాడు అని మేము అది తీసుకోలేదు. ఇదండి వీడియో. ఇంటికి వెళ్తున్నాం, దర్శనం అయిపోయింది, జాతర అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. సో ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.